భారత్లో రెండో బర్డ్ ఫ్లూ కేసు వెలుగులోకి వచ్చింది. పశ్చిమ బెంగాల్కు చెందిన 4 ఏళ్ల చిన్నారి H9N2 bird flu virus బారిన పడ్డట్లు ప్రపంచ ఆరోగ్య సంస్థ మంగళవారం ధృవీకరించింది. భారత్లో తొలి బర్డ్ ఫ్లూ కేసు 2019లో వెలుగులోకి వచ్చింది. సుదీర్ఘ కాలంగా ఊపిరితిత్తులకు సంబంధించిన సమస్యతో బాధపడుతున్న చిన్నారిని జ్వరం, కడుపులో ఇబ్బంది తదితర సమస్యలతో ఫిబ్రవరిలో ఆసుపత్రిలో చేర్పించారు. పలు చికిత్సల అనంతరం చిన్నారిని 3 నెలల తర్వాత డిశ్చార్జ్ చేసినట్లు WHO పేర్కొంది. బాలుడి ఇంటి పరిసరాల్లో కోళ్లు ఎక్కువగా ఉండేవని WHO పేర్కొంది. అయితే అతడి కుటుంబం, బంధువుల్లో మరెవరికీ ఈ వ్యాధి సంబంధిత లక్షణాలు లేవని వెల్లడించింది. అయితే అతడు టీకాలు వేసుకున్నాడా లేదా, ఆసుపత్రిలో ఏ యాంటీవైరల్ ట్రీట్మెంట్ ఇచ్చారనే వివరాలు ప్రస్తుతానికి అందుబాటులో లేవని పేర్కొంది. H9N2 వైరస్తో వ్యాధి లక్షణాల తీవ్రత ఓ మోస్తరుగా ఉంటుందని WHO పేర్కొంది. అధికంగా వ్యాప్తిలో ఉన్న వేరియంట్లలో ఇది ఒకటని వెల్లడించింది. దీనిపై కేంద్ర ఆరోగ్య శాఖ ఇంకా స్పందించాల్సి ఉంది.